అందరికీ నమస్కారం. నేను మీ వికటకవి Dharma Foundation నుంచి. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ నందు ఐదుగురు ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇరవై రెండు మంది సామాన్య మంది ప్రజలు ప్రాణాలు విడిచారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అది తెలిసి దేశం మొత్తం చాలా దిగ్భ్రాంతికి లోనయ్యింది. ఈ దాడులు భారతదేశానికి కొత్తవేమి కాదు. ఇంతకుముందు పుల్వామా తీసుకున్న, బాలాకోట్ తీసుకున్న ఇలాంటి దాడులు చాలా దాడులు జరిగే ఉన్నాయి. పుల్వామాకి అతి దగ్గరలో ఉన్న పహల్గామ్ నందు జరిగిన ఈ ఉగ్రదాడి మన భారతదేశం యొక్క సెక్యూరిటీకి పెద్ద సవాలుగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, ఈ పహల్గామ్ అనేది ప్రస్తుత యూనియన్ టెరిటరీ అయిన కాశ్మీర్లోని ఇటీవల pulwama attack జరిగింది కదా, ఆ పుల్వామాకి ఎంతో దూరంలో ఉండదు, చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇవన్నీ చాలా డిస్ప్యూటెడ్ ఏరియాస్ ఇవి. ఇక్కడ టెర్రరిస్టుల ఆర్గనైజేషన్స్ ఎక్కువ ఉంటాయి. డిస్ప్యూటెడ్ ఏరియాస్ కాబట్టి లైన్ ఆఫ్ కంట్రోల్కి బార్డర్లో ఉంటాయి. సో పాకిస్తాన్ టెర్రరిస్టులు అందరూ ఈ ఏరియాస్లోనే మకామేసి ఉంటారు. మరి అలాంటప్పుడు మన భారతీయులు pulwama attack జరిగిన తర్వాత ఎంతవరకు రియలైజ్ అయి ఉంటారు, ఎంతవరకు మేల్కొని ఉంటారు? ఈ పుల్వామా పహల్గాములు దగ్గరలోనే ఉంటాయి, పెద్ద దూరం ఏమి కాదు వీటి మధ్య. మనం ఆల్రెడీ పుల్వామాలో చేదు అనుభవం ఎక్స్పీరియన్స్ చేసి ఉన్నాము. నలభై మంది, దాదాపు నలభై యాభై మంది సైనికులను మనం కోల్పోయాము. ఆ ఎక్స్పీరియన్స్ను చూసి అయినా మనం బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఈ దాడి జరిగి దాదాపు పది రోజులు అవుతుంది. అందరూ పాకిస్తాన్ని బ్లేమ్ చేస్తున్నారు, పాకిస్తాన్తో యుద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇంకా కొంతమంది విశ్లేషకులు పాకిస్తాన్ బలం ఎంతుంది, ఇండియా బలం ఎంతుంది అని చెప్పేసి వాళ్ళకు తోచిన విధంగా విశ్లేషణ చేసుకుంటూ పోతున్నారు. కొందరు యుద్ధం రావాలని కోరుకుంటున్నారు, కొందరు యుద్ధం వద్దని కోరుకుంటున్నారు. అంతా బాగానే ఉంది. కానీ అసలు ఈ టెర్రరిస్టులు ఏరి ఏమైపోయారు, ఎట్టుపోయారు అని ఎవ్వరూ ప్రశ్నించడం లేదు. పది రోజులు అవుతుంది ఈ దాడి జరిగి, పది రోజులు అయ్యి అసలు టెర్రరిస్టులు ఇంకా ఎటుపోయారు ఇంకా మనం గుర్తుపట్టలేకపోయినాం. ఈ ఐదుగురు టెర్రరిస్టులను నూట యాభై కోట్ల మంది అయిన భారతీయులను మనం ఇంకా పట్టుకోలేకపోయినాము. ఎవరు అడగడము లేదు అసలు ఈ టెర్రరిస్టులు ఏమైపోయారని చెప్పేసి. ఇది మన నూట యాభై కోట్ల మంది భారతీయుల యొక్క ఫెయిల్యూర్ అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే, ఈ టెర్రర్ అటాకులు విని మనం బాధపడతాం, కాసేపు బాధపడతాం, ఒక రోజు రెండు రోజులు క్యాండిల్ మార్చ్లు అని చెప్పేసి ర్యాలీలు అని చెప్పేసి నిర్వహిస్తాం, పాకిస్తాన్ని బ్లేమ్ చేస్తాం, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ డౌన్ డౌన్ అని చెప్పేసి ఇలాంటి బ్లేమ్ చేస్తూ పోతాం.
కానీ నిజమైన బాధితులైన కాశ్మీర్ ప్రజల సమస్యలను పట్టించుకునే వారెవరు? వాళ్ళకి ఇది కొత్తేం కాదు కదా. ప్రతిరోజు ఇలాంటి అటాకులు, ప్రతిరోజు ఇలాంటి తీవ్రవాద దాడులు వాళ్ళు చూస్తూనే ఉంటారు. అనేకులు ప్రతిరోజు ప్రాణాలు వీడుస్తూనే ఉంటారు. వాళ్ళు ఈ సమస్యకి పరిష్కారం ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర హోదాలో ఉన్న జమ్మూ కాశ్మీర్ని ఆ హోదా నుంచి తొలగించి లడఖ్ అని, కాశ్మీర్ అని చెప్పేసి రెండు యూనియన్ టెరిటరీలుగా ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకు? సెక్యూరిటీ పరంగా, సెక్యూరిటీ విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా యూనియన్ టెరిటరీలు చేసుకుని పాలిస్తాము అని చెప్పేసి హామీ ఇచ్చిన బీజేపీ ప్రభుత్వము ఇవాళ పహల్గామ్ అటాక్లో రెస్పాన్స్ తీసుకోవటం లేదు. ఎందుకంటారు? నిందితులైన ఐదుగురు టెర్రరిస్టులు ఏమైపోయారు? ఎక్కడికి వెళ్ళారు? అసలు వాళ్ళని పట్టుకుంటేనే కదా తెలుస్తుంది ఈ దాడి వెనుక ఉన్న నిజమైన పాత్రధారులు, సూత్రధారులు, కుట్రధారులు ఎవరు అని చెప్పేసి తెలుస్తుంది. మనం అది పట్టించుకోకుండా వాళ్ళని పక్కన పెట్టి ఈ పాకిస్తాన్ని బ్లేమ్ చేసి, పాకిస్తాన్తో యుద్ధం చేసి మనం సాధించగలిగేది ఏమీ లేదు. ముందు ఆ టెర్రరిస్టులు మనకు తెలియాలి, ఆ టెర్రరిస్టులను పట్టుకోవాలి, చట్టం ముందు నిలబెట్టాలి. వాళ్ళ ద్వారా ఎవరెవరు ఈ చర్యలో భాగస్వాములై ఉన్నారో వాళ్ళను పట్టుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే ఈ చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలుగుతుందని నా ఉద్దేశము. మీరేమంటారు ప్రజలారా? ధన్యవాదములు.